నంద్యాల జిల్లా శ్రీశైల మహాక్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు రెండో రోజు కొనసాగుతున్నాయి. ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి సైతం పెద్ద ఎత్తున శివస్వాములు, సాధారణ భక్తులు అధిక సంఖ్యలో క్షేత్రానికి తరలివస్తున్నారు. ఉదయం నుండే శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనానికి క్యూ లైన్లలో భక్తులు, శివస్వాములు బారులు తీరారు. అయితే భక్తుల సౌకర్యార్థం దేవస్థానం ప్రత్యేక క్యూ లైన్లను ఏర్పాటు చేసింది.
ఉచిత, శీఘ్ర, అతి శీఘ్ర క్యూలైన్ల ద్వారా భక్తులకు దర్శనానికి అనుమతిస్తున్నారు. శివదీక్ష భక్తులకు మాత్రం ప్రత్యేకంగా చంద్రవతి కళ్యాణ మండపం నుంచి క్యూలైన్ ఏర్పాటు చేసి జ్యోతిర్ముడి కలిగిన శివదీక్ష భక్తులకు సమయానుకూలంగా ప్రతి రెండు గంటలకు ఒకసారి మల్లన్న స్పర్శ దర్శనానికి దేవస్థానం ఈవో పెద్దిరాజు శివరాత్రి ఫెస్టివల్ ఆఫర్ చంద్రశేఖర్ ఆజాద్ అవకాశం కల్పించారు. క్యూలైన్లలో వేచి ఉన్న భక్తులు అల్పాహారం, మంచినీరు, బిస్కెట్లు అందజేస్తున్నారు. భక్తుల రద్దీతో ఆలయ క్యూలైన్లన్నీ కిక్కిరిసిపోయాయి. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యవంతమైన దర్శనం కల్పించేందుకు ఆలయ ఈవో పెద్దిరాజు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. భక్తుల రద్దీతో ఉచిత దర్శనానికి నాలుగు గంటల సమయం, శీఘ్ర దర్శనానికి గంట సమయం పడుతుంది. అయితే ఈ నెల ఐదవ తేదీన సాయంత్రంతో ఇరుముడి కలిగిన శివస్వాములకు కూడా స్పర్శ దర్శనం నిలిపివేసి ఉదయం ఆరు గంటల నుంచి భక్తులందరికీ శ్రీ స్వామివారి అలంకార దర్శనానికి మాత్రమే అనుమతిస్తామని ఆలయ ఈవో పెద్దిరాజు తెలిపారు. భక్తుల రద్దీతో ఆలయ ప్రధాన వీధులన్నీ కళకళలాడుతున్నాయి. దీంతో క్షేత్రంలో బ్రహ్మోత్సవాల సందడి నెలకొంది.